శ్రీకృష్ణుడు అర్జునుడు యాచకుడికి మధ్య జరిగిన సంఘటన. మహాభారతంలో శ్రీకృష్ణుడి లీలలు ఎన్నో ఉన్నాయి. అయితే జీవిత మార్గాన్ని సుగమం చేసిన విశ్వగురువు ఎలా బ్రతకాలి, దేనికోసం బ్రతకాలి, ఎందుకు బ్రతకాలి అనే విషయాలపై సుస్పష్టమైన బోధన చేసిన గురుదేవుడు శ్రీకృష్ణుడు. ఇదిలా ఉంటే అర్జునుడు తనకి మార్గమధ్యలో కలిసిన యాచకుడి పైన జాలి చూపించగా ఆ తర్వాత ఏం జరిగింది, చివరగా శ్రీకృష్ణుడు ఏమని చెప్పాడనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు కృష్ణార్జునులు కలిసి ద్వారకా నగర వీధుల్లో వెళుతున్నారు. వారికి దారి మధ్యలో ఒక యాచకుడు కనిపించాడు. చూసి జాలిపడిన అర్జునుడు అతని పేదరికం పోగొట్టేందుకు ఒక సంచి నిండుగా బంగారు నాణేలిచ్చాడు. అప్పుడు అతడు సంతోషంగా తీసుకువెళుతున్న సమయంలో ఆ యాచకుని మార్గం మధ్యలో ఓ దొంగ కత్తితో బెదిరించి దోచుకున్నాడు. ఆ తర్వాత మళ్లీ అతడు యాచకుడిలా మారి వీధుల్లో భిక్షాటన చేయసాగాడు. అయితే కొన్ని రోజులకి అతన్ని చూసి ఆశ్చర్యపోయిన అర్జునుడు ఈసారి ఓ ఖరీదైన వజ్రమిచ్చి ఆనందంగా జీవించమన్నాడు. ఆ యాచకుడు ఈసారి జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్లి గదిలో మూలన ఉన్న పాత కుండలో వజ్రాన్ని దాచిపెట్టి పడుకున్నాడు. ఇక ఆ మరుసటి రోజున తెల్లారింది. అతడు లేచి చూస్తే భార్య లేదు, ఆ కుండ కూడా లేదు. అప్పుడు పరిగెట్టుకుంటూ నదీ తీరం వద్దకు వెళ్ళాడు. భార్యను ఆమె చేతిలోని కుండను చూసి అమ్మయ్య అంటూ ఆనందపడ్డాడు. కాని కుండ కింద పెట్టి చూస్తే అందులో వజ్రం లేదు. నదిలో నీళ్ల కోసం వచ్చినప్పుడు ప్రవాహంలోకి జారిపోయింది. ఇలా తన దురదృష్టానికి ఎంతో చింతించిన ఆ బ్రాహ్మణుడు మళ్లీ యాచకుడిగా మారి వీధుల్లోకి వెళ్ళాడు. మళ్లీ అప్పుడు కృష్ణార్జునుడు ఏమైందని అతన్ని విచారించారు. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుడితో, ఇంకా ఇతనికి సాయం చేసే ఉపయోగం లేదు బావా, ఇతనెవరో పరమ దురదృష్టవంతుడిలా ఉన్నాడు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, లేదు అర్జున, ఈసారి ఏం జరుగుతుందో చూద్దామని బ్రాహ్మణుడి చేతిలో రెండు బంగారు నాణేలు పెట్టాడు. అయితే ఒకప్పుడు సంచి నిండా బంగారు నాణేలు, విలువైన వజ్రం ఇస్తేనే నా దగ్గర నిలబడలేదు. ఈ రెండు నాణేలేమైనా నా తలరాతను మారుస్తాయా, నా పిచ్చి కానీ అనుకుంటూ ఇంటికెళ్తున్నాడు ఆ యాచకుడు. ఇక దారిలో ఒక జాలరి వలకి చిక్కి విలవిల్లాడుతున్న చేపను చూశాడు. అప్పుడు అతని హృదయం ద్రవించింది. కృష్ణుడు నాకిచ్చిన రెండు నాణేలు ఎలాగూ నా తలరాతను మార్చలేవు. పాపం మూగజీవి, దాని ప్రాణాలైనా రక్షిద్దామని తన దగ్గరనున్న రెండు నాణేలు ఇచ్చేసి ఆ చేపను తీసుకుని ఇంటికి తీసుకువెళ్లి ఒక నీళ్ల గిన్నెలో ఉంచాడు. అతని భార్య ఆ చేపను చూసి, అయ్యో, దాని నోటిలో ఏదో ఇరుక్కుంది అండి, అందుకే గిరగిరా కొట్టుకుంటుందని పిలిచింది. ఇద్దరూ కలిసి ఆ చేప నోరు తెరిచి గొంతులో ఇరుక్కున్నది తీసి చూసి ఆశ్చర్యపోయారు. ఆ చేప నోటిలో నదిలో తాము జారవిడుచుకున్న వజ్రం ఉంది. అప్పుడు అతడి ఆనందానికి హద్దు లేదు. నాది నా దగ్గరికి వచ్చేసిందంటూ గట్టిగా అరుస్తున్నాడు. ఇక అదే సమయంలో అతని ఇంట్లోకి ప్రవేశించిన ఓ దొంగ అతడిని చూసి కంగారు పడ్డాడు. గతంలో అతన్ని దారిదోపిడీ చేసి బంగారు నాణాలు సంచి దొంగలించాను. నన్ను చూసి ఆ బ్రాహ్మణుడు కనిపెట్టాను, నాది నాకు దొరికిందని అరుస్తున్నాడు అనుకుని వణికిపోయాడు.
అప్పుడు ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి, నీకు దండం పెడతాను, నీ బంగారు నాణాలు నువ్వు తీసుకో, నన్ను రక్షక భటులు మాత్రం పట్టివ్వద్దు అని ప్రాధేయపడ్డాడు. ఇది చూసిన ఆ దంపతులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఇక తాము పోగొట్టుకున్న రెండు విలువైన వస్తువులు తమకు చేరాయని పరుగు పరుగున అర్జునుడి వద్దకు వెళ్లి కృతజ్ఞతలు చెప్పాడు. అప్పుడు అర్జునుడు, కృష్ణ, నేను ఎంతో అమూల్యమైన స్వర్ణ నాణాలు వజ్రమిచ్చినా అతని దశ తిరగలేదు. కానీ నీవిచ్చిన రెండు నాణాలు అతని జీవితాన్ని మలుపు తిప్పాయి. ఎలా సాధ్యమైందని ప్రశ్నించాడు. దానికి శ్రీకృష్ణుడు, అర్జున, అతని వద్ద బంగారం వజ్రం ఉన్నప్పుడు అతను కేవలం తను తన అవసరాలను గురించి మాత్రమే ఆలోచించాడు. అదే రెండు నాణాలు ఉన్నప్పుడు మరో జీవి మంచి చెడులు, ఇతి బాధలు, కష్ట సుఖాలను గురించి ఆలోచించాడు. నిజానికి అది దేవుడు చేయాల్సిన పని, తను పంచుకున్నాడు. అందుకే అతని కష్టాన్ని నేను పంచుకున్నానని ముగించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి ఛానల్.